హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగించే మునగాకుతో ఫ్రై తయారు చేసేద్దాం. ఒక పెద్ద కట్ట మునగాకును తీసుకుని ఈ విధంగా కాడలు లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల వేరుశెనగ గింజలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు, ఒక టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు, ఒక మీడియం సైజు తెల్లగడ్డ, ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డను తీసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ని తీసి పక్కనుంచుకొని మునగాకును నీటిలో వేసుకొని శుభ్రంగా కడగాలి. కడిగిన మునగాకును నీళ్ళు మొత్తం స్ట్రెయిన్ చేసి ఈ విధంగా చిల్లులు ఉన్న గిన్నెలోకి కడిగిన మునగాకు మొత్తాన్ని తీసుకోవాలి. చిల్లులు గిన్నెలో వేసుకోవడం వల్ల మునగాకులో ఎక్స్ట్రా వాటర్ ఉంటే మొత్తం స్ట్రెయిన్ అయిపోతుంది. ఎండుమిర్చి, ఉల్లిపాయ, తెల్లగడ్డను తీసుకోవాలి. అన్ని ఎండుమిర్చీలకు తొడిమలను తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయను పొట్టు తీసి ఒకసారి శుభ్రంగా కడిగి తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయకు పైన బ్లాక్ కలర్గా ఉంటుంది, మీరు ఎప్పుడైనా గమనించారా? అలాగా ఉన్నా లేకున్నా ఖచ్చితంగా కడిగిన తర్వాత మాత్రమే ఉల్లిపాయను కట్ చేసుకోవాలి. తెల్లగడ్డను తీసుకొని మొత్తాన్ని పాయలుగా విడదీసుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లిపాయలను పాయలుగా తీసుకొని పక్కనుంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పును వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పప్పులు కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వడియం వేసుకోవాలి. మీ దగ్గర వడియం లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి, నేనైతే వేస్తున్నాను. కరివేపాకు వేగిన తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసి ఉల్లిపాయ వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత మనం కడిగిన మునగాకును వేసి పోపులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మునగాకును బాగా కలుపుకున్న తర్వాత మూతతో క్లోజ్ చేసి ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ మునగాకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మునగాకు ఉడికేలోపు మనం మునగాకుకు కావలసిన కారం పొడిని తయారు చేసేద్దాం. కడాయి పెట్టి కడాయిలో ముందుగా ఎండుమిర్చిని వేసుకొని ఎండుమిర్చి వేగేంత వరకు వేయించుకోవాలి.
ఎండుమిర్చి వేగిన తర్వాత వేరుశెనగ గింజలు వేసుకొని గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచి వేయించుకోవాలి, లేదంటే గింజలు పైన వేగిపోతాయి, లోపల వరకు వేగదు. వేరుశెనగ గింజలు వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని తర్వాత తెల్ల నువ్వులు వేసుకోవాలి. గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. ప్యాన్ వేడికే నువ్వులు వేగిపోతాయి. మనం వేయించిన పప్పులను దించి పక్కన ఉంచుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి పల్స్లో రెండు నుంచి మూడు సార్లు గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా పొడి రెడీ అయిపోయింది. పొడిని దించి పక్కన ఉంచుకొని మునగాకు ఉడికిందా లేదా అని చెక్ చేసుకుందాం రండి. మునగాకు అయితే ఉడికిపోయింది. నాకైతే మునగాకు ఉడకడానికి పది నిమిషాలు పట్టిందండి. మీరు తీసుకున్న మునగాకును బట్టి చూసుకుని ఉడికించుకోండి. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు, పసుపును వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసిన కారం పొడిని వేసుకొని మొత్తం కలిసే విధంగా గరిటతో కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి కలుపుకోవాలండి. కారం పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు, మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.